Welcome to ZB9 News. Ambedkar 133వ జయంతి సందర్భంగా గోదావరిఖనిలోని భాస్కర్ రావ్ భవన్ లో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి దళిత హక్కుల పోరాట సమితి జిల్లా కార్యదర్శి కందుకూరి రాజరత్నం, రాష్ట్ర సమితి సభ్యులు మిద్దెల దినేష్ పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం రాజరత్నం మాట్లాడారు.
133వ జయంతి సందర్భంగా ముందుగా అంబేద్కర్ గారి జయంతికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక జై భీములు తెలియజేసుకుంటా ఉన్నాం. సరే, ఈరోజు 133 సంవత్సరాలు అయినా కూడా అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని తీసేస్తామని కొంతమంది మతోన్మాదులు చెప్తా ఉన్నారు. వారు 2 సంవత్సరాల 8 నెలలు కష్టపడి ఆ యొక్క రాజ్యాంగాన్ని రాస్తే ఇవాళ రాజ్యాంగాన్ని తీసేస్తామని మతోన్మాదులు చెప్తా ఉన్నారు. దానికి మరి ఈ యొక్క మతోన్మాదులకు వ్యతిరేకంగా రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో వారికి తగిన బుద్ధి చెప్పవలసిన బాధ్యత ప్రజలకు, ప్రజానీకానికి ఉందని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ వారు ఓటు హక్కును ఇచ్చారు. ఓటు హక్కును కూడా దుర్వినియోగం చేస్తూ ఉన్నారు కొంతమంది డబ్బులు తీసుకొని. స్వచ్ఛందంగా వేసే పరిస్థితి లేదు. ఎవరు డబ్బులుంటే, ఎవరు నిలబడి డబ్బులు ఇస్తే వారే గెలిచే పరిస్థితి దాపురించింది. మరి ఆ రోజు అంబేద్కర్ గారు ఆయన రచించిన రాజ్యాంగంలో ఓటు హక్కు ప్రజలందరికీ ఉండాలి, ప్రజలు స్వచ్ఛందంగా ఓటేయాలి, ఆ ఓటులో మంచి నిర్ణయం తీసుకొని మంచి వాళ్ళను గెలిపించుకుంటే ఈ యొక్క దేశం బాగుపడతాయని చెప్పాడు. కానీ ఇవాళ మొత్తం వ్యాపారవేత్తలు, స్మగ్లర్సు, గూండాలు అందరూ ఇవాళ రాజకీయంలో చొరబడి వాళ్ళే పార్లమెంట్లో కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ వాళ్ళే అవుతూ ఉన్నారు. మరి ఇవాళ ప్రజలు ఆలోచించవలసిన బాధ్యత ఉంది అనేది ఈ జన్మదినం సందర్భంగా కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి మహార్ చెరువులో నీళ్లు తాగుతూ ఉంటే నీళ్లు తాగొద్దని కూడా చెప్పాడు. అంటే అంబేద్కర్ గారిని చెరువు దగ్గర పోయి నీళ్లు కూడా తాగనిచ్చే పరిస్థితి లేదు ఆ రోజుల్లో. కానీ ఇవాళ అదే పరిస్థితి కూడా దాపరించింది. ఇంకా ఈ కుల వివక్ష ఇప్పటికి కూడా కొనసాగుతూ ఉంది. ఈ కుల వివక్ష కూడా రూపుమాపాలని ఆ రోజు అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా ఇంకా ఈ కుల వివక్ష పోతలేదు. కానీ ఇవాళ అంబేద్కర్ పేరు చెప్పి కొంతమంది జయంతులు, వర్ధంతులు చేసేవాళ్ళు కూడా మరి చదువుకున్న వాళ్ళు ఆలోచించాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ కంప్యూటర్ యుగం వచ్చింది. కంప్యూటర్ యుగం వచ్చి కంప్యూటర్లో జరుగుతున్నా కూడా ఈ కుల వివక్ష అనేది ఇంకా పోవడం లేదనేది ఈ సందర్భం కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిపై ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఆ రాజ్యాంగం కనుక లేకుంటే ఇవాళ ఈ స్టేజ్ ఉండదు, మనకు కట్టుబట్టలు కూడా ఉండే పరిస్థితి లేకుండే అప్పుడు ఇవాళ రాజ్యాంగం వల్ల అంబేద్కర్ పుట్టి మనకు రాజ్యాంగం రచించి అందరూ సమాన హక్కులు ఉండాలని చెప్పిన మహానుభావుడికి మనం ఏమిచ్చినా ఏమి చేసినా కూడా రుణం తీర్చుకోలేము. కనుక వారి ఆశయాలను, వారి ఆలోచన విధానాన్ని మనం ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తూ ఉన్నాం.